ఈరోజు నువ్వు ఉంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవా వాళ్ళ అన్నకైతే ఒకటే ఫోన్లు వస్తూ ఉంటాయి. మీ తమ్ముణ్ణి అరెస్ట్ చేస్తారంట కదా, మీ తమ్ముడు ఒక అమ్మాయి మెడలో తాళి కట్టేశారంట కదా అని ఫోన్లు చేసి విసిగిస్తూ ఉంటే, ఇక తనైతే ఫోన్ లిఫ్ట్ చేసినా కూడా వినిపించినట్టు హలో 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 అని ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఈ దేవాగాడు చేసిన పనికి తల ఎత్తుకోలేకపోతున్నాను, ఫోన్లు చేసి విసిగిచ్చి చంపేస్తున్నారు, అసలు ఈ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తే ఒక పని అయిపోతుందని ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. అంతలో పోలీసులు వాళ్ళ ఇంటికి రావడం చూసి భయపడిపోయి లోపలికి పరిగెత్తి వాళ్ళ నాన్నకి చెప్తాడు పోలీసులు వస్తున్నారు అని. అంతలో పోలీసులు లోపలికి వచ్చేస్తారు. ఇల్లంతా వెతకండి అని ఎస్ఐ చెప్తూ ఉంటే ఇక దేవ వాళ్ళ నాన్న అయితే ఏమైంది సార్, మా ఇల్లు వెతకడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. కాసేపు ఆగండి మాస్టరు, మీకే తెలుస్తుంది అని ఎస్ఐ అంటాడు. ఇక దేవా వాళ్ళ అన్న వదిన అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పోలీసు వాళ్ళు ఇల్లంతా వెతికే నెపంతో మన గదిలో ఉన్న నగలు బంగారాన్ని తీసి బయటేశారే అనుకో, మనం ఎవ్వరికీ తెలియకుండా దాచిపెట్టుకున్నది అందరికీ తెలిసిపోతుందండి అని భయపడిపోతూ ఉంటారు. ఇక పోలీసు వాళ్ళైతే ఇల్లంతా వెతికి బయటికి వచ్చి ఏమీ లేదు సార్ అని ఎస్ఐకి చెప్తారు. ఇప్పటికైనా చెప్పండి సార్, ఏం వెతుకుతున్నారు అని దేవా వాళ్ళ నాన్న అడుగుతాడు. చూడు మాస్టారు, నువ్వు మాస్టారు కాబట్టి నేను మంచిగా మర్యాదగా అడుగుతున్నాను. నీ చిన్న కొడుకు రౌడీ దేవా ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, ఏడివాడు ఎక్కడికెళ్ళాడని అడుగుతూ ఉంటాడు. ఇంతకీ మా వాడు ఏం చేశాడు అని వాళ్ళ అమ్మ అడుగుతుంది. ఏం చేశాడా? బలవంతంగా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఈ నగరంలోనే పేరు పొందిన జడ్జి గారు హరివర్ధన్ గారి కూతురు. మర్యాదగా వాడెక్కడికి వెళ్ళాడో చెప్పండి, లేదంటే బలవంతంగా మిమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. దేవా వాళ్ళ అన్నయ్యలు భయపడిపోయి వాడు చేసే పనులు నచ్చక మా నాన్న వాడిని ఇంట్లో నుంచి తరిమేశాడు. వాడు ఎక్కడుంటాడో కూడా మాకు తెలియదు సార్, కానీ అప్పుడప్పుడు వచ్చి మా అమ్మని మాత్రం చూసి వెళ్తుంటారని వాడు చెప్తారు. జడ్జి కూతురికే తాళి కడతాడా, వాడిగాని చిక్కాలి, సినిమా చూపిస్తాం అని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న అయితే దేవా చేసిన పనికి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక మిథున వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతూ దిగులుగా ఉంటారు. మిథున వాళ్ళ అమ్మ మాత్రం ఏడుస్తూ ఉంటుంది. అంతలో మిథునని పెళ్లి చేసుకోపోయే అబ్బాయి వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అత్తగారు మిథున వాళ్ళ ఇంటికి వస్తుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం మిథున గురించి మాట్లాడాలన్నయ్య అని చెప్తుంది. ఇక మిథున వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా చెప్పు అని అంటాడు. ఏం లేదన్నయ్య, మిథున మా ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం అనుకున్నాం. ఎప్పుడెప్పుడు మా ఇంట్లో కోడలుగా అడుగు పెడుతుందా అని ఎదురు చూసాం. కానీ అనుకోని పరిస్థితుల్లో ఈ విషయం మాట్లాడడానికి చుట్టాలను తీసుకొని రావాల్సి వచ్చింది. ఈ మాటని నా నోటితో చెప్పాల్సి వస్తున్నందుకు చాలా బాధగా ఉందన్నయ్య. ఎవరి చేతో తాళి కట్టించుకున్న మిథునని నా కోడలుగా చేసుకోవడానికి వీలు పడదని చెప్తుంది. ఇక మిథున వాళ్ళ అమ్మ అయితే అలా మాట్లాడకు వదిన, నా కూతురు తప్పేముంది, వాడెవడో రౌడీ వెధవ చేసిన పనికి నా కూతురి జీవితాన్ని బలి చేస్తారా? ఒక ఆడపిల్ల తల్లిగా నేను ఎంత బాధపడుతున్నానో ఆలోచించండి వదిన అని అడుగుతుంది.
ఒకసారి మెడలో తాళి పడిన తర్వాత పెళ్ళైపోయినట్టే కదా. పెళ్ళైపోయిన అమ్మాయిని నా కోడలుగా నేను ఎలా చేసుకుంటాను? పైగా మిథునని చేసుకోవడం మా అదృష్టంగా భావించి చుట్టాలందరికీ చెప్పేసుకున్నాం. అందరూ ఫోన్లు చేసి నువ్వు కోడలుగా చేసుకోబోయే అమ్మాయికి పెళ్ళైపోయిందంట కదా అని అడుగుతూ ఉంటే మాకు తల కొట్టేసినట్లుగా ఉంది. అయినా మెడలో తాళి ఉండగా నా కొడుకు చేత మళ్ళీ తాళిని ఎలా కట్టించమంటారు? మీరే ఆలోచించండి వదిన అని తనంటుంది. మిథున వాళ్ళ అమ్మా నాన్న ఎంత నచ్చ చెప్పినా కూడా తనైతే కోడలుగా చేసుకోవడానికి ఇష్టపడదు. కానీ మిథున వాళ్ళ అమ్మ అయితే తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు వదిన, దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఏమైనా ఉందేమో ఆలోచించు అని అడుగుతుంది. వాళ్లతో పాటు వచ్చిన ఒక పెద్దావిడైతే పరిష్కార మార్గం ఉంది. ఏందంటే సాంప్రదాయబద్ధంగా మీ అమ్మాయికి తాళిబొట్టు తీసేసి విధవను చేసినట్లయితే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తుంది. నా కూతురికి సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరగలేదు, కాళ్ళకి పారాణి పూయలేదు, అలాంటిది మా కళ్ళ ముందే మా కన్న కూతుర్ని విధవను చేయడం మేము చూడలేము, మా కూతురికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు అని చెప్పి మిథున వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు అనడంతో ఇక ఆవిడైతే సరే వదిన మీ ఇష్టం, మీ అమ్మాయికి పెళ్లి చెయ్యాలన్న ఉద్దేశం ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి అని చెప్పి ఆమె ముత్తైదువులను తీసుకుని వెళ్ళిపోతుంది. దేవ తన ఫ్రెండ్స్తో పాటు జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే నువ్వు చేసింది మంచి పని కాదన్నా, అనవసరంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసావేమో అనిపిస్తుందని చెప్తూ ఉంటే, ఆ అమ్మాయి ఎప్పుడో ఆ తాడును తీసి పడేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందిరా అని చెప్తూ ఉంటాడు. అంతలో పోలీసులు అక్కడికి వచ్చి దేవాన్ని చూసి, నీకెంత ధైర్యంరా, ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కడతావా, అసలు ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు, జడ్జి కూతురు అని చెప్పి తనని అరెస్టు చేసి తీసుకెళ్లబోతూ ఉంటారు. దేవా ఫ్రెండ్స్ మాత్రం సార్ సార్ వదిలేయండి సార్, తెలియక తప్పు చేశాడని వాళ్ళు అంటూ ఉంటే దేవా అయితే రే మీరెందుకురా భయపడతారు, నాకేమన్నా పోలీస్ స్టేషన్ కొత్త, పోలీసు వాళ్ళు కొత్త, పోయిన గంటలోనే తిరిగి వస్తాను చూడు అని చెప్పి తను చెప్తాడు. దేవాని అరెస్టు చేసినట్టు ఎస్ఐ మిథున వాళ్ళ అన్నకి చెప్పడంతో అతను వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటాడు. ఆ రౌడీ వేదవని పోలీసు వాళ్ళు పట్టుకునేశాడంట నాన్న, ఇప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడంట అని చెప్పేటప్పటికి ఇక వాళ్ళ నాన్న అయితే కోపంగా పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. జరగబోయే ఎపిసోడ్లో మిథునకి నిర్ణయించిన ప్రకారమే అదే ముహూర్తానికి ఆ అబ్బాయితో పెళ్లి జరిపించడానికి నిర్ణయించుకుంటారు. మిథునకి కాబోయే అత్త పెట్టిన కండిషన్ ప్రకారము మిథున మెడలో ఉన్న తాళిని తీసేయడానికి ముత్తైదువులందరూ కలిసి మిథునను విధవను చేస్తూ ఉంటారు. మిథునని ముత్తైదువులాగా అలంకరించి గాజులు, బొట్టు, పూలు తీసేస్తారు. ఇక తాళిబొట్టు తీయబోయే సమయంలో మిథున తాళిబొట్టును పట్టుకుని అడ్డుపడుతుంది.